సంవత్సరాలు ఆగిరి ఇది పద్దెనిమిదో పాదయాత్ర. ప్రతి సంవత్సరం కూడా ధర్మ ప్రచారం చేసుకుంటూ దత్తనామాన్ని, హిందూ ధర్మ సంఘటన ఆవశ్యకతని ప్రజలకు తెలియచేసుకుంటూ జరిగేటటువంటి పాదయాత్రలో ప్రతి సంవత్సరం కూడా మనం ఒక నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరంలో మనం సూర్యారాధన, అగ్ని ఆరాధన, ఇవి మన భారతీయ మూల ప్రకృతిక స్వ సాంప్రదాయాలు. వీటి నుంచి మనం దూరం జరగడం చేతన మనకి ఆరోగ్యానికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అనారోగ్యానికి ఎక్కువగా ముప్పై సంవత్సరాలు దాటినట్లయితే అనారోగ్య సమస్యలు ఏర్పడేటటువంటిది వస్తుంది. దీనికి కారణం మన మూల సంస్కృతి అయినటువంటి సూర్య అగ్ని ఆరాధనల్ని మనం వదిలేయటం కారణం. తర్వాతన కుటుంబాలు ప్రశాంతతను కోల్పోయేటట్టుగా మనమే మన చేతులారా చేసుకోవటం అనేటటువంటిది కూడా కేవలం మనకున్నటువంటి మా మాటే చెల్లాలి అనే లక్షణం. దీనివలన ఎస్టీ అంటే సామూహికంగా ఉండే మనిషి నేనొక్కళ్ళనే అనే వైపుకి మారిపోతూ, భావజాలం మారిపోతూ ఉండడం చేతన కుటుంబ వ్యవస్థ ఇబ్బంది పడుతుంది. ఈ కుటుంబ వ్యవస్థ ఇబ్బంది పడడం చేత కూడా మనశ్శాంతి కోల్పోయి అనారోగ్యాలు పాలవుతున్నారు. కాబట్టి మన ఈ కుటుంబ వ్యవస్థ బలపడాలి, ధర్మాన్ని నిలబెట్టుకోవాలి, మూల సూర్య అగ్ని ఆరాధనల్ని మనం మళ్ళీ పునఃప్రారంభం చేసుకోవాలి అని తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం ఈ పద్దెనిమిదో పాదయాత్ర మన శ్రీదత్తపీఠం సంవృక్షం నుంచి పిఠాపురం స్వయంభూ శ్రీదత్త దేవాలయం వరకు, అంటే సుమారుగా నూట యాభై కిలోమీటర్లు మనం పాదయాత్ర చేస్తాం. ఈ మొత్తం ప్రాంతం అంతా కూడా దత్తనామాన్ని ప్రచారం చేస్తూ ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి రూపాన్ని మనం జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటాం. శుభం. జై గురుదేవ దత్త, జై శ్రీరామ్. జై.
జై గురుదేవ్.